ఇది నేను వచ్చి ఆయన చూడడానికి వచ్చాను. మీరు ఇది ఏసై మొక్కుకోండి బాగుంటాడని చెప్పారట. ఇక్కడ కూడా కొంతమంది పుస్తకాలు చూసాను, అక్కడ యేసుక్రీస్తు ఫోటోలు పెట్టారు. మీరు మొత్తం టోటల్ గా మీరు చేయాల్సింది వైద్యము, మీరు చేస్తుంది వైద్యం ముసుగులు మత మార్పిడి. మీరు ఏసైందో దండం పెట్టుకున్నారా లేదా ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? మేము హెచ్ఓడి దగ్గరికి పదండి, మీరు ముందు హెచ్ఓడి దగ్గరికి పదండి.
అది నేనే ఇస్తా మేడం, నేను చెప్పేది వినండి.
మీరు చేస్తుంది తప్ప కాదా?
నేను
ఇది ఎందుకు చేశారు మీరు?
మీరు నా సమాధానం చెప్ప నేను అడిగిన
నేను నేను అడి- నేను కావాలని తీసుకున్నానండి.
ఎవరు?
మీ మీ గురించి కాదు, మీరు కావాలని
చెప్పండి
మీ గురించి మేము
తీసుకుని వదిలేయండి.
అమ్మా.
అనలేదమ్మా, మా వాళ్ళకి ఇచ్చింది మేము మాట్లాడుతున్నాం, మీ గురించి అనలేదు.
మేడం మేడం
ఇది మా మా వాటిలోది, ఇది మీ వాటిలోది కాదు.
మీరు వెళ్ళండి, మీతో నేను పని లేదు మాకు.
మేడం మీరంతా ఇచ్చారు చూడండి.
మీ వాటిలోది మాకు సంబంధం లేదు, మీరు ఇష్టపడి తీసుకోండి. మా పేషెంట్ భగవద్గీత చదివే పేషెంట్ దగ్గరకు వచ్చి ఇది ఎందుకు ఇచ్చి మీరు ఏసయ్య నమ్మకం ఎందుకు చెప్పారు?
హాస్పిటల్లో బైబిల్ ఎందుకు ఉంటాయి చెప్పండి మీరు?
నేను చెప్పేది నేను సమాధానం వింటున్నారా?
హాస్పిటల్లో బైబిల్ ఎందుకు?
చెప్పండి
అక్కడ ఎందుకు ఏసై
మీరే అడుగుతున్నారు కానీ
చెప్పండి చెప్పండి
క్యాలెండర్ ఏంటి?
నా సమాధానం వినరా?
చెప్పండి చెప్పండి సమాధానం చెప్పండి.
మాకు క్రిస్మస్ సందర్భంగా సపోజ్ క్రిస్మస్ జరిగినప్పుడు అందరికీ హాస్పిటల్ మొత్తము బైబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
మేము భగవద్గీత ఇస్తాం, పంచుతారు ఇప్పుడు మొత్తం.
నేను ఎందుకు పంపుతా?
మరి మీరు చదవండి ఇప్పుడు భగవద్గీత.
మీరు పంపండి.
మీకు ఇవ్వనా నేను?
మీరు చదువుతారా? మీరు హిందువులకు ఇస్తున్నారా, క్రిస్టియన్లకు ఇస్తున్నారా?
మీరు చదువుతారా భగవద్గీత? మీకు ఇస్తాను, మీకు ఇస్తాను, మీరు చదువుతారా భగవద్గీత?
అది నేను చెప్పేది వినండి.
బైబిల్
మీ చేసింది కూడా నేనే తెలుసా అండి. మీ పాస్టర్ విజయ్ కుమార్ గారికి గట్టిగా అరెస్ట్ చేయించడానికి రెడీ చేసింది కూడా నేనే. మీ పాస్టర్లు అడగండి, నేను ఎవరో తెలుస్తుంది. అర్థమైందా?
నేను ఒక సమాధానం చెప్తానండి,
మూడు మేకలు పీక్కోలేనాడు దేవుడు ఏంటి?
మీకు వైద్యానికి దీనికి సంబంధం
మాట్లాడొద్దండి.
మరి ఎందుకు మీరు చెప్పారు?
ఏంటి?
నేను అంటా నేనంటా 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 మూడు మేకలు పీక్కోలేడు అంట.
ఏంటండి చేసింది తప్పు, మళ్ళీ ఉల్టా మాట్లాడతారండి మీరు.
ఎందుకు అంటాను తెలుసా? నా భగవద్గీత చదివే వాళ్ళకి తెచ్చిచ్చినందుకు అంట.
మీరు ఎట్లా ఇస్తారు? మీరు మత మార్పిడి చేస్తారు, నేరం చేస్తున్నారు, మీకు తెలుస్తుందా?
ఇంతవరకు అన్నానా? ఫస్ట్ తప్పు చేసింది మీరు.
అది
ఈ నల్లటి పుస్తకం ఎవరిది?
హిందువులకు ఎందుకు ఇస్తారు?
ఈ నల్లటి పుస్తకం ఎవరిది? దీనిలో మీరు ఏదైనా అన్ని భూతం తప్ప ఏమైనా ఉన్నాయా? మీరు ఇది ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు చదవమని అడుగుతున్నారు?
పరమగీతం ఏడు ఏడు తీయండి.
ఇంట్లో మొక్కుకో, నిన్ను ఎవడొద్దన్నాడా?
మా హెచ్ఓడి నంబర్ ఎవరు?
వద్దన్నాడు ఎవడన్నా?
కృష్ణప్రసాద్ గారా?
వద్దన్నారా ఎవరైనా మిమ్మల్ని? నీ ఇష్టం అది, నా ఇష్టం నాది ఉంటది.
కృష్ణప్రసాద్ గారు నంబర్ ఏమైనా ఉంటే ఇవ్వండి, ఇవ్వండి అమ్మా నంబర్
నువ్వు నా
ఇష్టమైతే
ఇవ్వండి.
దగ్గరకు వచ్చి మత మార్పిడి చేసేదేంటి?
తీసుకుంటానండి, నాకు ఇష్టమైతే తీసుకుంటా.
మత మార్పిడి చేసేదేంటి? పద హెచ్ఓడి దగ్గర నీ ఉద్యోగం పోవాలి ఇవాళ.
మత మార్పిడి కానే కాదు. ఎందుకు పోతుంది?
ఇవాళ ఉద్యోగం ఎకరాలు లేని, ఎందుకంటే నువ్వు చేస్తుంది చాలా తప్పు
ఎందుకు పోతుంది?
ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు మీ పైన
కాబట్టి.
ఏ
తీసుకున్నారు, మేము
మేము ఒప్పుకో, మేము
ఏ
ఊరుకునేది లేదు.
కంప్లైంట్ పెడతాం. ఇప్పుడు కంప్లైంట్ పెడితే ఎందుకు రాదు ఉద్యోగం? పోదు ఇది.
ఏమనుకుంటున్నారు మీరు?
ఎందుకు పోదు?
ఎందుకు పోతుంది?
ఎందుకు పోకూడదు?
సిస్టర్లు తప్పేం లేదండి, మేము కావాలని అడిగింది.
మత మేము చెప్పట్లేదు. పేషెంట్ దగ్గరకు వచ్చి ఏసై దండం పెట్టమని అడుగుతున్నాడు.
ఆయన లేకపోతే ఇంకోటి
ఈ బుక్తో సహా వచ్చా నేను.
పెద్దయిన తర్వాత ఇంకోరు ఉన్నారు చెప్పండి.
సాక్ష్యాధారాలతో తగ్గిందని వీళ్ళు మతం మార్పిడి చేస్తున్నారు.
డాక్టర్ కిరణ్,
ఏ మా భగవద్గీత ఇస్తాం, చదవండి మీరు, మంచి జరుగుతుంది.
మీరు వైద్యం చేయడానికి వచ్చిండ్రా ఇక్కడికి, లేకపోతే సర్వీస్ చేయడానికి వచ్చిండ్రా?